10 రూపాయల కాయిన్ ఇస్తే తీసుకోవడం లేదా? ఈ సమస్యను చాలామంది ఫేస్ చేసి ఉంటారు. 10 రూపాయల కాయిన్ విషయం చాలా గొడవలు కూడా చేసింది. ఇంకా చెప్పాలంటే 10 రూపాయల కాయిన్ని మర్చిపోయేదాకా వచ్చాం. అంతలా ఈ కాయిన్ చెల్లదు అన్న అపోహలోకి వెళ్ళిపోయాం. కానీ 10 రూపాయల కాయిన్ చెల్లుబాటులోనే ఉంది. RBI ఎప్పుడూ 10 రూపాయల నాణెం చెల్లదు అని ప్రకటించలేదు. తాజాగా Reserve Bank of India ఈ విషయంలో మరోసారి క్లారిటీ ఇచ్చింది. ప్రజలు, వ్యాపారులకు ముఖ్యమైన గమనిక జారీ చేసింది. నాణాల చెల్లవు అని RBI ఎప్పుడూ చెప్పలేదని తెలిపింది. ఇకపై 10 రూపాయల నాణాలు చెల్లవు అంటే కుదరదని, ఏ డిజైన్ ఏ షేప్లో ఉన్నా కూడా అవి చెల్లుబాటు అవుతాయని పేర్కొంది. ఎవరూ 10 రూపాయల నాణ్యాన్ని తీసుకునేందుకు నిరాకరించకూడదని పేర్కొంది. ఎవరైనా అలా చేస్తే చట్ట ప్రకారం శిక్షార్హులంటూ హెచ్చరించింది. 10 రూపాయల నాణెం తీసుకునేందుకు తిరస్కరించడంతో పెద్ద ఎత్తున బ్యాంకుల్లో ఈ కాయిన్స్ పడున్నాయి. విజయవాడలోని ఓ బ్యాంకులో ఏకంగా 12 లక్షల రూపాయల విలువైన 10 రూపాయల కాయిన్స్ పేరుకుపోయాయి. ఇంత పెద్ద మొత్తంలో ఉన్న కాయిన్స్ను దాచలేక ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో 10 రూపాయల నాణేలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు RBI విజయవాడలోని మెయిన్ బ్యాంకర్లు, వారి కస్టమర్లుగా ఉన్న ముఖ్యమైన రీటైల్ సంస్థల ప్రతినిధులతో విస్తృత సమావేశం నిర్వహించింది. RBI 10 రూపాయల నాణేలను 2009 మార్చ్, 2017 జూన్ మధ్య 14 సందర్భాల్లో రిలీజ్ చేసింది. ఈ కాయిన్స్ సందర్భాన్ని బట్టి వివిధ డిజైన్లో ఉన్నాయి. 10 రూపాయల నోటు ఎక్కువగా చేతులు మారుతుంటాయి. ఈ సందర్భాల్లో అవి త్వరగా పాడవుతుంటాయని చెబుతున్నారు. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు RBI మిగతా నాణేలతో పాటు కొన్నేళ్లుగా 10 రూపాయల నాణేలను ముద్రిస్తోంది. గతంలో ఇప్పటికే RBI ఇలాంటి ప్రకటన చేసినా ప్రజల్లో మాత్రం మార్పు రాలేదు. తాజాగా మరోసారి హెచ్చరించింది.